ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు, భద్రపరిచినారు. దేవా, ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, నిందలు, అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత విరోధులంగా జీవించినప్పటికీ, ఎంత పాపులంగా, అపవిత్రులంగా, దోషులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే ఆరాధించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు తండ్రి. వారికంటే మేము మంచివారము కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులం, భక్తులం, జ్ఞానులం ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నా మొక్కుబడులను అంగీకరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రార్థనను త్రోసివెయ్యని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృపను నా యొద్ద నుండి తొలగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపతో నన్ను కలిసి కొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిని న్యాయమును ప్రేమించుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థమైన సంగతులు తెలియజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కుడి చెయ్యి నన్ను కౌగలించుచున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ఎడమ చెయ్యి నా తల క్రింద నున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాపమునకు ప్రాయశ్చిత్తం కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అతిక్రమములకు పరిహారము కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను నిర్దోషి అని ఎంచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాప దోషమును పరిహరించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీయూ పారవేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దోషములన్నిటినీ క్షమించి నా సంకటములన్నిటినీ కుదుర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమును సమాధి నుండి విమోచించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను విడిపించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా కటాక్షములను నాకు కిరీటముగా ఉంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. క్రొత్త తైలముతో నన్ను అంటినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేలుతో నా హృదయమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును నా నోట ఉంచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విమోచన గానములతో నన్ను ఆవరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అంగలార్పును నాట్యముగా మార్చినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం నాకు ధరింపజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్నేహ బంధములతో నన్ను బంధించి ఆకర్షించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తలంచుకొనుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేర్చుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయమును నిబ్బరముగా నుంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను స్వస్థపరిచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేరదీయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను గొప్ప చేసిన నీ సాత్వికమునకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్యజనులకు నన్ను అధికారిగా చేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జనములను నాకు లోపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కీడు చెయ్యజూచు వారిని సిగ్గుపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదరించు నీ దుడ్డు కర్రయు నీ దండమునకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా చెయ్యి పట్టుకుని నడక నేర్పినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యుద్ధ దినమున నా తలను కాయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మీదికి లేచిన వారిని నా క్రింద అణచివేసిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు బలము ధరింపజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా చేతులకు యుద్ధము చెయ్య నేర్పువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శత్రువులు నన్ను చెరపట్టనీయక విశాల స్థలమున నిలవబెట్టిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తల ఎత్తువానిగా ఉన్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కెరూబులు సెరూపులచే నిత్యము కొనియాడబడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు ఆధారముగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు నన్ను ఆదుకొనువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సురక్షితంగా నివసింపజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దీపం వెలిగించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మును ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో, శత్రు భయాల మధ్య మిమ్మునే స్తుతించినారు, మీకే మొరుపెట్టినారు, మీ మీదనే ఆధారపడ్డారు దేవా. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. వారి ప్రార్థనలకు చెవియొగ్గారు, గొప్ప సహాయాన్ని అందించారు, అత్యధికంగా దీవించినారు, హెచ్చించినారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తోత్రములను కూడా మీరు అంగీకరించండి. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, శత్రు భయాల నుండి, మరణ బాధల నుండి రక్షించండి దేవా. అయ్యా, మమ్మును కూడా ఆశీర్వదించండి దేవా. మా మొరలను వినండి దేవా. అత్యధికంగా దీవించి హెచ్చించండి తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. ఈ దినమున మీరే మాకు తోడుగా ఉండి నడిపించండి దేవా. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ ప్రియ బిడ్డలమైన మమ్ములందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి దేవా.
అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి తండ్రి. అయ్యా, బిడ్డల పనులలో ప్రయత్నాలలో తోడుగా ఉండండి దేవా. అయ్యా, మీరే వారిని భద్రపరిచి కాపాడమని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రు భయాల నుండి, ఆటంకాల నుండి, అపాయాలు ప్రమాదాల నుంచి బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. నీ బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. ఎందరైతే బలహీనులుగా ఉంటున్నారో అటు బిడ్డల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు చేసే పనులలో మీరే వారిని హెచ్చించండి దేవా. వారికి గొప్ప అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు ఏ పని చేసినా అందులో గొప్ప సక్సెస్ ను పొందుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మంచి దినమును మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు దేవా. ఈ దినమున దేవా మా చేతి కష్టాన్నంతటినీ మీరు దీవించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, వారి నిధులను నింపండి దేవా, ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా. పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకాశమును మంచి ధననిధిని తెరచి బిడ్డల అక్కరలు కొరతలను మీరు తీర్చండి దేవా. అయ్యా, మా ప్రియ బిడ్డలందరినీ మీరు ఐశ్వర్యవంతులనుగా చెయ్యండి దేవా. ఆత్మీయంగా ఆశీర్వదించండి, భౌతికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వారి కుటుంబాలను వారి జీవితాలను మేలులతో నింపమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా మీరే వారికి తోడయ్యుండండి దేవా. మీ కృప చొప్పున ప్రతి బిడ్డను జ్ఞాపకమునకు తెచ్చుకోమని వారి ఎడల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మమ్మను సజీవులనుగా జీవంతో ఉంచి మా కంఠంలో ఆయుష్నిచ్చి సజీవుడువైన మిమ్ములను గనపరచడానికి, మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరుపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మాకిచ్చిన తల్లిని బట్టి తండ్రిని బట్టి మీకు వందనాలు. మా కుమారుడు కుమార్తెలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మాకిచ్చిన గృహాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మాకిచ్చిన మంచి ఉద్యోగాన్ని వ్యాపారాన్ని బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, ఈనాడు మా కుటుంబంతో కలిసి ఆనందించే గొప్ప భాగ్యమునిచ్చారు దేవా. కుటుంబంతో కలిసి మిమ్మల్ని సేవించే కృపనిచ్చారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమున దేవా మిమ్మును సేవించే విషయంలో ఎక్కడా మేము పడిపోకుండా వెనుకంజ వేయకుండా సహాయం చెయ్యండి తండ్రి. మీ దృష్టికి నీతిమంతులంగా నిర్దోషులంగా మీ యందు భయం భక్తి కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు తండ్రి నీ ప్రియ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఎందరైతే దేవా లోకంలో పాపంలో పడి చెడిన వారిగా ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పాపం నుంచి విడిపించండి దేవా. అయ్యా, నీతికి దాసులుగా బ్రతికే కృపను అనుగ్రహించండి తండ్రి. నిత్యము మిమ్మల్ని సేవిస్తూ మీ దృష్టికి నీతిమంతులుగా నిర్దోషులుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శుభదినమును బట్టి, చక్కని సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా మా ప్రార్థనను మీరు ఆలకించండి దేవా. ఆనాడు భక్తులైన వారు ప్రార్థించినప్పుడు వారి జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తూ వచ్చారు దేవా. వారి పట్ల మీరు అద్భుత కార్యాలను చేశారు తండ్రి. ఈనాడు దేవా మా ప్రార్థనల ద్వారా కూడా మేము అద్భుతాలను పొందుకోగలుగునట్లుగా మీరే కృప చూపించండి తండ్రి. మా ప్రార్థనల ద్వారా మా జీవితంలో కార్యాలు తప్పకుండా జరుగుతాయని నమ్మి విశ్వసించి మరింత ఎక్కువగా మొరపెట్టే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీ చిత్తానుసారముగా మేమేది అడిగినను మా మనవిని ఆలకించుతానని చెప్పిన దేవుడో తండ్రి. అయ్యా, మా అక్కరలు, కొరతలు, మా సమస్యలు, కష్టాలు, బాధలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సహాయాన్నే కోరుకుంటున్నాం దేవా. అయ్యా, మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలైన వారు అత్యాశక్తితో ప్రార్థిస్తుండగా వారి పక్షమున సహాయం చెయ్యండి దేవా. ఈనాడు మా శక్తికి మించిన సమస్యల కొరకు, బాధల కొరకు, శ్రమల కొరకు మొరపెడుతుండగా మా మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, మా సమస్యలను, కష్టాలను తీర్చగల శక్తి గల దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. మీకే మొరపెడుతున్నాం దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా కష్టాలు, సమస్యలు, బాధలను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు తండ్రి మనుషులను నమ్మితే మాకు సహాయం చెయ్యరు దేవా. మనుషుల సహాయం వ్యర్థం ప్రవ్వా. కాబట్టి సంపూర్ణంగా మీ మీదనే ఆధారపడుతున్నాము, మీకే మొరపెడుతున్నాము. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మరలా శ్రేష్టమైన జాబును వారికి దయచేయండి ప్రవ్వా. ఉద్యోగాలు చేయడానికి వెళ్తున్న సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతలను ఉంచండి. రాకపోకలో క్షేమాన్నివ్వండి. బిడ్డల్ని భద్రపరచండి దేవా. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ఉంటూ చక్కగా పనులు చేసుకునే కృపను అనుగ్రహించండి దేవా. ఎందరైతే బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారి పట్ల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పని భారాన్ని బట్టి బాధపడుచున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. రెగ్యులర్ గా శాలరీస్ పొందక కన్నీరు కార్చే బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా.
అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థికంగా కృంగిపోతున్నారు దేవా, అప్పుల పాలవుతున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక ఎన్నో బాధలను అనుభవిస్తున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. వారి స్థితినంతటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా పొట్టకూటి కోసం, కుటుంబం గడవడం కోసం దూర దేశాలకు, రాష్ట్రాలకు ప్రయాణమే వెళ్తున్నారు దేవా. అట్టి బిడ్డల్ని మీరు భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు దేవా. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనంగా జరిగేలాగున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమున ప్రవ్వా విడిపోయిన కుటుంబాలను కలపండి, విడిపోయిన భార్యాభర్తలను కలపండి, విడిపోయిన బంధువులను, రక్త సంబంధికులను, విడిపోయిన స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. విధవరాళ్ల పక్షంలో న్యాయం జరిగించండి దేవా. అయ్యా, బిడ్డలతో ఉంటుండగా మీరే వారిని పోషించండి, భద్రపరచండి, ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించండి దేవా. అయ్యా, భార్య చనిపోయిన భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లి తండ్రి లేక అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా దేవా, సొంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, దూర దేశాలలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. బిడ్డల్ని మీరు భద్రపరచండి, కాపాడండి దేవా. వారి పనులంతట్లో తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా బిడ్డలు చేసే ప్రతి ప్రయత్నంలో, ప్రతి పనిలో విజయాన్ని పొందుకునేలాగున మీరే సహాయం చెయ్యండి. ప్రతి చేతి బిడ్డ కష్టాన్ని ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ ఆర్థికంగా, ఆత్మీయంగా, భౌతికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున రకరకాల పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. వారిలో ఉండే భయాన్ని, టెన్షన్ ని తొలగించండి దేవా. బిడ్డలకు చక్కని జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, బిడ్డల రాకపోకలో కూడా తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలను, యవ్వనస్తులను భద్రపరచండి. బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి. స్కూల్స్ కి, కాలేజెస్ కి, యూనివర్సిటీలకి, ఉద్యోగానికి వెళ్తుండగా బిడ్డలందరినీ మీరే క్షేమంగా చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగాలకు వెళ్ళి వస్తున్న బిడ్డల్ని కూడా మీరు భద్రపరచండి. నీ బిడ్డల్ని మీరు కాపాడండి తండ్రి. అలాగే దేవా, ఈనాడు సంతానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. అయ్యా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యమన్నారు దేవా.
అయ్యా నీ బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా అనుగ్రహించండి దేవా. అయ్యా గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. అబార్షనే బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కడుపులోనే బిడ్డలు చనిపోయి బాధపడే తల్లుల బాధను మీరు తీర్చండి తండ్రి. అయ్యా నెలలు నిండక ముందే పుట్టిన బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. ఈనాడు తండ్రి సంతానం కలగడం లేదని, పిల్లలు పుట్టడం లేదని అనేకుల నుండి నీ బిడ్డలు నిందలను అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. పిల్లలు పుట్టే అవకాశం లేదని ఈనాడు ఎంతో మంది భర్తలు వారి భార్యలను విడిచిపెడుతున్నారు తండ్రి. అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి హృదయాలను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేక బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున గృహ నిర్మాణం చేసుకుంటున్న వారిని మీరు దీవించండి దేవా. లోన్స్ కోసం మరి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా బిడ్డలకు ఆర్థిక సహాయాన్ని అందించండి దేవా. అయ్యా నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. నీవు అడుగుపెట్టు ప్రతి స్థలం నీ దగునన్నారు తండ్రి. దయచేసి దేవా ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, అయ్యా బిడ్డలందరికీ సొంత గృహాలను మీ చిత్తానుసారమైన సమయంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. వారి కుటుంబాన్ని భద్రపరచండి, పిల్లల్ని దీవించండి, సంఘాన్ని అభివృద్ధి పరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. రకరకాల భయాల నుండి, బాధల నుండి నీ బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధపడే బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా సహాయం చెయ్యండి. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా చెడు అలవాట్లకు బానిసలుగా బ్రతుకుతున్నారో, తల్లి తండ్రి భార్య భర్త మాట వినకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారో అలాంటి వారి మనసులను మీరు మార్చండి దేవా. లోకం నుండి, చెడు నుంచి, వ్యసనాల నుండి నీ బిడ్డలకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు ఎందరైతే పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా వాహనాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా బిడ్డలకు చక్కని వాహనం దయచేయండి ప్రవ్వా. ఈనాడు షాప్స్ కొరకు లైసెన్స్ కి ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
సకాలంలో లైసెన్స్ పొందుకొని ఆ యొక్క షాప్ రన్ చేసే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. ఈ దినమున దేవా ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర ప్రాపర్టీస్ వస్తువులు అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు మేలైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా నిందలలో అవమానాలలో బ్రతుకుతున్నారో అట్టి వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి తండ్రి. ఎందరికైతే గవర్నమెంట్ తరపు నుంచి డబ్బులు రావాల్సిందిగా ఉంటుందో అలాంటి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆలస్యం అవ్వకుండా సకాలంలో ఆ యొక్క మనీ పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చదువుకుంటున్న బిడ్డలకు స్కాలర్షిప్ సకాలంలో వచ్చేలాగున మీరు సహాయం చెయ్యండి తండ్రి. ఈ రీతిగా దేవా ఈ దినమంతా నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. బిడ్డలందరినీ సజీవులనుగా ఉంచండి. శత్రు భయాల నుండి, ఆటంకాల నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.